ఓం గంగడపత ఏన్మ ఆయ సరస్వత్యేనమ శివాయ గురువేన్మ శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్భ నమో నమ మహాకాళికాయ నమోన్మ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య గదహ యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసభాలో విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాలు దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యా రాశి చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిద్ధం లాభం దునియోగం సృష్టిస్తున్నాయని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క శిథిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్టా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహికార్చన విధానము కడ్కమల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘసుమంగళ యోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల பரமேஷுக்கு அந்த அபிஷேகம் చేయించడం வல்ல అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదలు శత్రుపయాల నుంచి బయటపడ్డానికి ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడ్డానికి ఆకస్మిక ధన లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్ర నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి విశేషంగా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మార్పు రాశిలో ప్రవేశం చేస్తున్నారు శనీశ్వరుడంతా కూడా పూర్వభి నక్షత్రంలో సంచారం చేయడం విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి రాశిలో అంతా కూడా ఉచ్చ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దాన హోమాది కార్యక్రమంలో భాగంగా వీళ్ళు అదృష్ట యోగం సిద్ధించాలి అఖండమైన లాభాలు గణించాలి ఆర్థికంగా యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా మార్పులు జరగడానికి అంగారకుడు వల్ల మీకు అంతా కూడా స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశాల నుంచి స్వదేశం రావడం కానీ విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు కానీ దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం విశేషమైన పుణ్య హోమం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం వల్ల ఆర్థికంగా కష్టాలను ఇచ్చి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎడ్యుకేషన్ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకర్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా చేసుకునే వాళ్ళు షేర్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అఖండమైన లాభాలు మాసాంతంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే కనుక కొత్త వ్యాపారాలంతా కూడా స్టా స్టార్టప్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకుందామని వాళ్ళు ఐటీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ యొక్క మాసాంతంలో అక్టోబర్ నెల మాసాంతంలో ఇరవై నాలుగు తర్వాత విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా అన్నదానం చెయ్యాలి విశేషంగా ఎవరైతే అన్నదానం చేస్తారో కర్కాటక రాశి జాతకులు విశేష వణపుణ్యాల వల్ల ఆఖండమైన లాభాలు గరించడానికి ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన పరమేశ్వరుడు ఆరాధన ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల చెరుకు రసంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ప్రధానంగా వీరంతా కూడా అనాథాశ్రమంలో అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా గోమాత సేవల భాగంగా గోమాతకి శనగలు బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టినవి గోమాతకి సమర్పిస్తూ ఉండాలి తద్వారా అదృష్ట యోగం సిద్ధిస్తుంది అష్ అష్టైశ్వర్యపడ లభిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం వల్ల లాభాలు గణించడానికి సంఘంలో గౌరవం పెట్టడానికి సంఘంలో మంచి పదవి లభించడానికి విశేషమైన పని ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి మంచి ఆఫర్స్ అంతా కూడా కొత్త అవకాశాలు మంచి క్యారెక్టర్ లభించడానికి కానీ మంచి సినిమాలు లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమాత్తమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండవ రాశి ఏంటంటే చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యుగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి ఆ కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాదల నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామాన్ని జపాని ఆచరించాలి శ్రీమాతే నమ జపాని కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతే నమ